రాజమహేంద్రవరం స్థానిక జాంపేట వద్ద ఉన్న పాండురంగ స్వామి ఆవరణలో వేంచేసి ఉన్న విజయదుర్గ అమ్మవారికి విజయదశమి 11 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కో అవతారంలో అమ్మవారి దర్శనం ఉంటుందని నిర్వాహకులు పోట్నూరి సత్యనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోమవారం మూల నక్షత్రం సందర్భంగా సరస్వతి అమ్మవారికి విద్యార్థులతో ప్రత్యేక పూజలు నిర్వహించామని, వారికి పుస్తకం, పెన్ను అమ్మవారి ప్రసాదంగా వారికి పంచిపెట్టామని అన్నారు. మంగళవారం దుర్గాదేవి, బుధవారం మహిషాసుర మర్దిని, గురువారం రాజరాజేశ్వరి దేవి అలంకారాలలో అమ్మవారి దర్శనం ఉంటుందని అన్నారు. ప్రతిరోజు అమ్మవారికి పంచహారతులు, 108 హారతులు ఇవ్వటం జరుగుతుందన్నారు. విజయదశమి పురస్కరించుకుని ఆలయం అలంకారాలు, హారతులు, నిత్య పూజలు మంగిపూడి వెంకట శాస్త్రి పర్యవేక్షణలో నిర్వహించబడతాయన్నారు. కార్యక్రమానికి పాండురంగాలయ కమిటీ సభ్యులు, భక్తులు, విద్యార్థులు హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. ఈ జాంపేట, మా జాంపేట దగ్గర శ్రీ పాండురంగ ఆలయంలో ఇంచుమించు 86 సంవత్సరాల నుంచి దశమోత్సవం చేస్తున్నారు. గత 3 ఏళ్ళ నుంచి విజయవాడ అమ్మవారిని మనం పెడుతున్నాము. ఈ సంవత్సరం కూడా విజయవాడ అమ్మవారిని పెట్టాము. డైలీ భక్తులకు మా గుడి వద్ద అందరికి కూడా కుంకుమ, అమ్మవారి గాజులు ఉచితంగా ఇస్తున్నాము. అలాగే బుధవారం అమ్మవారికి లక్ష తులసి పూజ, కుంకుమ పూజ చేయాలి. లక్షవారం ఉదయం దశమి రోజు అమ్మవారికి మహాకుంభం జరగదు. కావున యాభై మంది భక్తులు ఇచ్చేసి ఈ విజయవాడ అమ్మవారిని దర్శించాలని మరీ మరీ కోరుచున్నాము. అలాగే త్వరలోనే అమ్మవారి దగ్గర అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. కానీ యాభై మంది భక్తులు అన్నదానం సహకరించాలని కోరుచున్నాము. అలాగే మనం ఇక్కడ 86 సంవత్సరాల నుంచి శతమానం చేస్తున్నాము. అట్లా ఈ గుడి ప్రారంభించింది 1953లోని. కానీ అప్పుడు తర్వాత నుంచి మా పెద్దలు 86 సంవత్సరాల నుంచి ప్రతిష్ఠ చేసినారు. మేము తీసుకున్న 4 ఏళ్ళు అయ్యింది. మళ్ళీ ఆలయం పునఃప్రతిష్ఠించి స్వామివారి ప్రాణప్రతిష్ఠ చేయించి గుడిని మళ్ళీ చేసాం. అది అప్పటి నుంచి కూడా విజయవాడ అమ్మవారిని పెడుతున్న ప్రతి సంవత్సరం కూడా. విజయవాడ అమ్మవారి కూడా అమ్మవారిని తయారు చేసుకొని వచ్చి అలాగే ప్రతిరోజు రాత్రి అమ్మవారికి పంచారతులు, 108 ఆరతులు కూడా ఇస్తున్నాము. ఈ ఆరతులు పాల్గొన్న భక్తులు ఈ రోజు అమ్మవారి పుట్టినరోజు కావున పిల్లలందరికీ కూడా పూజా సామాన్ మేమే ఉచితంగా ఇచ్చి పిల్లలకి పుస్తకమైన ఉచితంగా ఇస్తున్నాము. కావున అందరి భక్తులు పూజ పాల్గొంటారని మరీ మరీ కోరుతున్నాము. మాకు గత 36 సంవత్సరాల నుంచి కూడా మా గుడి దగ్గర శ్రీనివాసరావు గారు మా గురువు గారు ఈయన అమ్మవారిని ప్రతిష్ఠించి 9 రోజులు కూడా నిత్యం ఉదయం సాయంత్రం కూడా పూజ చేసి లాస్ట్ రోజు అమ్మవారికి కుంకుమ పూజ, తులసి పూజ, అమ్మవారికి కుంకుమ కూడా మా గురువు గారే వేస్తారు. ఈయనకే మాకు ముందు నుంచి ఈయనతోనే చేయించుకుంటాము. ఈయన మా సానందమేటలో సానందమేట శివాలయం మీద ఉంటారు శ్రీనివాసరావు గారు. అందరికీ నమస్కారం.
స్వామి ఆలయం వద్ద విశేషమైనటువంటి అర్చన జరుగుతూ ఉంటాయి ప్రతిరోజు కూడా. ఈ నవరాత్రులందు ఉదయం సాయంత్రం కూడా శ్రీ లలితా సహస్రనామ పూర్వక కుంకుమాభిషేకాలు, అలాగే అర్చనలు కూడా అన్ని జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా వచ్చి ఈ యొక్క అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి పూజలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్ర కాగలరని చెప్పేసి ఆశిస్తున్నాము. జై దుర్గా భవాని.
ఎన్ని హారతులు ఇచ్చారండి?
రోజు పంచహారతి, అలాగే 108 హారతులు.